గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా స్కూల్ వాడతా ఉన్నాయి రూప్లేస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో

జెండా గుండల గుడి కట్టడమే జగను పుట్టిందా పులిరా కుర్చీలకు కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా పలిరా బలి బలిన బలిరా పేద బదుకుల మార్చినది ఆ పులిరా మా ఇంటికైతే చిండు ప్రభుత్వం మా చేతికి ఈ చిండు రపతకం మా పంటకు తె చిండుర పైరు తిక్కు మన జగనన్న అన్నాల కన్న కొడుకు మన జగనన్న పల్లెలకు కొత్తు కొడుకు మన జగనన్న కడుపేదల కంటి పాప ముద్దు బిడ్డ మన జగనన్నా వెంట జనం ప్రభంజనం అన్నా జనం కొరకు జన్మ మన జగనన్నా జనం మెచ్చిన లీడరు మన జగనన్నా వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యం అన్న அபிவத்தி பதாத்தா வார்த்த கடிலாடு முத்து பிட்டாராய முத்து பிட்டாராயிர தீம முத்து பிட்ட மனதில் வெற்றம் பிரபஞ்சனம் చిన కెరటము మాదగనన్నా ప్రజల వైపే నిశ్యం నిలిచావన్నా నవరత్నాల పథకాలను తెచ్చావన్నా కలు దిక్కులు దీవించగ క్షేత్ర సమర యుద్ధం ఈ సాంగ్ మిక్స్ బ్యాడీజే పవన్ కుదారి గులాల మధ్య కాదు యుద్ధం జరిగేది రండి తీన పాదు రేపు ఒప్పులో జరగబోయే యుద్ధం పేదవాడు ఒక వైపున మరోవైపున వైపున ఉండి రేపు పొద్దున యుద్ధం జరగబోతా ఉంది బిడ్డ ఏ రోజు వాళ్ళ మీద ఆధారపడలేదు మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా I need to give me the బిడ్డ ఏ రోజు వాళ్ళ మీద ఆధారపడలేదు మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన చెప్పిన తప్పితబోటు మీద